నువ్వేమనుకున్నా సరే నా కూతురి పెళ్ళి జరగకపోతే మాత్రం ఖచ్చితంగా నా కూతురు చచ్చిపోతుంది. అప్పుడు నా కూతురి శవాన్ని నీ ఇంటి ముందు వేసి ఆ తర్వాత నేను కూడా చచ్చిపోతాను. నేను మాత్రం బ్రతకను. ఎందుకంటే పెళ్ళి జరగలేదని నా కూతురు చనిపోతుంది. ఆ బాధ తట్టుకొని నేను ఉండలేను. ఇదంతా మాత్రం నీ కొడుకు వల్లే జరుగుతుంది అని అంటూ కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటుంది మీరా. మళ్ళీ వెనుతిరిగి ఏంటి ఏదో మాట్లాడింది పోయింది, ఏం చేస్తుందిలే అని నువ్వు అనుకుంటావేమో, కానీ నేను మాత్రం అన్నది ఖచ్చితంగా చేసి చూపిస్తాను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నీ కొడుకు చేత సారీ చెప్పిస్తావో లేదంటే మా ప్రాణాలు తీసుకుంటావో అవన్నీ నీ చేతిలోనే ఉన్నాయి అని అంటూ కోపంగా అక్కడి నుండి మీరా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శారద మాత్రం ఏం చేయాలో అర్థం కాక వంశీ ఇంటికి బయలుదేరుతుంది. ఇక వంశీ ఇంట్లో అడుగు పెట్టగానే ఎవరు మీరు? ఎవరైనా ఉన్నారా? ఉన్నాము. ఎవరని అంటున్నాను. నా కొడుకు మీ కొడుకును కొట్టాడు కదా. హో మీరా? వాడు రావాలి కదా, మరి మీరొచ్చారేంటి? అర్థమైంది, మా కోడలి వాళ్ళ నాన్న వాళ్ళ రెండో భార్య కదా మీరు. ఎంతైనా ఇదిగో ఇలాంటి పెళ్ళిళ్ళైన వాళ్ళు ఇలాగే ఉంటారు. అయినా ఎందుకొచ్చారు? ఏం పనికొచ్చారు? అంతలో ఎవరే వీళ్ళు? మన కొడుకును కొట్టారు కదా అండి, కోడలి వాళ్ళ నానున్నాడు కదా, వాళ్ళ నాన్న వాళ్ళ ఇదిగో రెండో భార్య, దీన్నెందుకు ఇంట్లోకి రానిచ్చావే? వద్దండి, అలా మాట్లాడకండి. నా కొడుకు మీ కొడుకును కొట్టాడు, కానీ వాడు కొట్టిన దాంట్లో తప్పు లేదు. కానీ అంటే తప్పు లేదని అంటున్నావు, అలాంటప్పుడు ఎందుకు వచ్చావు? రాకుండా ఉండాల్సింది. అది కాదండి, నా కొడుకు ఎందుకు కొట్టాడంటే హోటల్కి తీసుకెళ్ళటం అది పెద్ద తప్పు కదా, ఆ ఉద్దేశంతోనే కొట్టాడు తప్ప మరే ఉద్దేశంతో నా కొడుకు మీ కొడుకును కొట్టలేదు. పెళ్ళి అయ్యే వాళ్ళు ఏదో అతి చనువుగా ఉన్నంత మాత్రాన అలా కొట్టేస్తాడా? నా కోడలు ఎంత ఆపినా కూడా ఆగలేదు, కానీ క్షణంలో ఆపబట్టుండి సరిపోయింది. లేదంటే ఏం జరిగేది చూడండి, ఇంకా నా కొడుకు దెబ్బలు కూడా తగ్గలేదు. ఇలాంటి వాళ్ళను ఎందుకు అంటారో ఏంటో. అది కాదండి, క్షమాపణ చెప్పడానికి వాడి కోసమే నేను వచ్చాను. కానీ ఇలా పెళ్లి చేయక మీరు పెళ్లి జరిపించకపోతే వాళ్ళ తల్లికి ఏమైనా జరగరాని అనర్థం జరుగుతుంది. తల్లి గురించి మీరు ఆలోచిస్తున్నారేమో, కానీ నేను మా కోడలి గురించి ఆలోచించను. మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ దండం పెడతానండి, అలా అనకండి. నువ్వు కాదు క్షమాపణ చెప్పాల్సింది, నీ కొడుకు వచ్చి నా కొడుకుకు క్షమాపణ చెప్పాలి.
ఎందుకండి? ఎవరైతే ఏంటండి? ఏంటి నువ్వు ముందు నడు బయటికి, ఒకసారి చెప్తే అర్థం కదా. ఏమే దీన్ని ఇంట్లో నుండి గెంటేసేయ్ అని అనగానే వెంటనే కోపంగా శారదను మెడ పట్టుకొని ఇంట్లో నుండి బయటకు గెంటేయగానే అదే సమయానికి గగన్ వచ్చి శారదను గట్టిగా పట్టుకుంటాడు. అమ్మా అని అనగానే, నాన్న అది నువ్విక్కడికి ఎలా వచ్చావు? ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని కోపంగా గగన్ అంటూ ఉంటాడు. మీరు ఆడద్ది అవడం వల్ల మీరు బ్రతికిపోయారు, లేదంటే అని అంటూ కోపంగా అలా గగన్ అనబోతూ ఉంటే, ఆపురా, ఎందుకురా ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? ఏంటమ్మా ఈ పెళ్ళి జరగనివ్వురా, నువ్వేం మాట్లాడకురా, ఎవరి గురించో నాకెందుకమ్మా, ఈ గగన్ ఎందుకు భయపడాలి? ఇక చేసిన గొడవ చాలురా, క్షమాపణ చెప్పురా ప్లీజ్ రా. ఏంటమ్మా నేనెందుకు చెప్తాను, నేనేమైనా తప్పు చేశానా? వాడు చేసింది తప్పు, నేనెందుకు చెప్పాలి? ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? కాబోయే భార్యకే తప్పు అనిపించట్లేదు, నీ వల్ల ఆడపిల్ల పెళ్ళి ఆగిపోతుందని అంటున్నారు. వద్దురా, అలా ఎందుకురా అనిపించుకోవటం? ఆ చెడ్డ పేరు నా కొడుక్కు వద్దు. చేయని తప్పుకు నేనెందుకు క్షమాపణ చెప్పాలమ్మా? అవునారా, సరే నువ్వు చెప్పొద్దు, నేను చెప్తాను. ఏంటమ్మా నీకు ఇబ్బందిగా ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళిపోరా, నేను వీళ్ళకు క్షమాపణ చెప్పి నేరుగా ఆశ్రమానికి వెళ్తాను. ఏంటమ్మా నేను బ్రతికేదే నీకోసం, ఈ జీవితం ఉందే నీకోసం, అలాంటిది నువ్వు ఆశ్రమానికి వెళ్తానని ఎలా అంటున్నావమ్మా? సంతోషం, ఆనందం, దుఃఖం, కష్టం ఏదైనా అన్నీ నువ్వే కదా అమ్మా. అలాంటిది నువ్వే లేకపోతే నేను ఎలా ఉంటానమ్మా? సరే అమ్మా, నీకోసం నేను క్షమాపణ చెప్తానమ్మా, కానీ ఆ క్షమాపణ మాత్రం నీకోసం మాత్రమే చెప్తున్నాను అని ఈ విధంగా గగన్ అనగానే శారద చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ వంశీ దగ్గరకు వెళ్ళి నిలబడతాడు. గగన్ వంశీ చేతులు పట్టుకొని నేను చేసింది సారీ అని విధంగా అనగానే, ఎవడికి కావాలి ఆ సారీ? కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు. ఏంటండి మీరు అని శారద అనగానే, వద్దమ్మా ఆగమ్మా అని అంటూ వెంటనే వంశీ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు అని అనగానే ఇంట్లోకి వెళ్తారు. పదండి పదండి అని అంటూ ఇంట్లోకి వెళ్ళగానే ఇక వెంటనే శారదను గట్టిగా హక్ చేసుకొని పద అమ్మ వెళ్దాం మన ఇంటికి అని అంటూ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఏంటి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయకుండా అలా కంగారు పడిపోతూ కూర్చున్నారేంటి? ఈ పెళ్లి జరుగుతుందో లేదో అని కంగారుగా ఉన్నాం, డ్యాన్స్ ప్రాక్టీసా? ఈ పెళ్ళి ఎలాగైనా జరుగుతుందని అపూర్వ గారు చెప్పారు కదా, ఇందాకే నాతో ఉన్నారు. సంగీత్కి వాళ్ళకు కావలసిన డ్యాన్స్ అన్నీ కూడా నేర్పించు అంటే మా వదిన చెప్పిందంటే ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది అంతేనా వదిన? అప్పుడు ఫోన్ని చూపించగానే నేను చూసుకుంటాను కదా, వాళ్ళతో నేను మాట్లాడతాను, చాలా సంతోషంగా ఉంది వదిన, నువ్వు అలా అనగానే కొండంత భారం దిగినట్టుగా అనిపిస్తుంది. ఇక సాంగ్ స్టార్ట్ చే అని ఈ విధంగా భూమి చెప్పగానే చెర్రీ సాంగ్ పెడతాడు. అప్పుడు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది భూమి. అంతలో ఇదిగో నువ్వు కూడా ఇలాగే చేయాలి అని ఇందుకు చెప్పగానే సరే అనే విధంగా అంటూ వెంటనే భూమి చేసినట్టుగా ఇందు డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇలా రా, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటూ వెంటనే బయటికి తీసుకుని వస్తాడు. పక్కకు తీసుకుని వచ్చి ముందు నువ్వు ఒక వీడియో చూడవా? ఏంటా వీడియో, నువ్వు చూడు అని అంటూ వెంటనే క్లాసికల్ డ్యాన్స్ వేస్తున్న వీడియోని చూపించగానే అదిగో I love you చెప్తూ ప్రభుదేవ గారు డ్యాన్స్ వేశారు కదా, ఆర్ట్ని గీస్తూ నీ నాకు కూడా అలా నేర్పించవా? ఏంటి అలా ఇంపాసిబుల్, సినిమాల్లో జరుగుతుంది కానీ రియల్గా అలా జరగదు. ప్లీజ్ ప్లీజ్ అలా అనకు, ఎలాగైనా నువ్వు డ్యాన్స్ నేర్పించాలి అని చెర్రీ చెప్తూ ఉంటాడు భూమితో. ఇక మరోవైపు మాత్రం ఇది ఎలాగో లేదు కదా, ఆ ఫోన్ ఎలాగైనా నేను కొట్టేయాలి, ఈ ఫోన్ అండ చూసుకొని నన్ను ఎలా బెదిరిస్తుంది అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో భూమి సరే అని అనగానే వెంటనే చెర్రీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఆ ఫోన్ ఎలా కొట్టేయాలి, బావ కూడా ఇప్పుడే వచ్చాడు. అంతలో నక్షత్రకు సైగ చేయగానే ఏంటమ్మా అదిగో అక్కడ ఉన్న ఫోన్ తీసుకొనిరా, అది భూమి ఫోన్ కదమ్మా, నీకెందుకమ్మా, నేను చెప్పింది చెయ్యి, నన్ను నువ్వు ప్రశ్నలు అడగకు, ఈ అమ్మ ఏది చేసినా ఒక అర్థం ఉంటుందని నీకు తెలుసు కదా, సరే అమ్మ తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే నక్షత్ర భూమి ఫోన్ను తీసుకొని రావడానికి నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది.